ఈరోజు ఈ వీడియోలో బాస్మతి రైస్తోని టమాటో పులావ్ విత్ సాంబార్ పొడితోని ఎట్లా చేయాలో ఈ వీడియోలో చేసి చూపెడతాను. అట్లానే ఈరోజు స్టోరీ ఏంటంటే, నిన్ను మొక్కడం ఎందుకు నన్ను తొక్కడం ఎందుకు, రెండు రాళ్ళే అనే స్టోరీ మీకు చెప్తాను. ముందుగా నేను మీ Madhavi, welcome to my channel Mee Tho Kontha Samayam. ముందుగా వన్ కప్పు బాస్మతి రైస్ తీసుకొని మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. నేను ఈ టమాటో పులావ్ కుండలో చేసి చూపెడతాను. ఒక మూడు సార్లు మంచిగా కడుక్కొని కొన్ని నీళ్ళు పోసుకొని అర్ధగంట లేదంటే ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. బాస్మతి ఎప్పుడైనా కూడా ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఏంటంటే రైస్ అనేది ఉడికిన తర్వాత మంచిగా పొడుగ్గా అవుతాయి అన్నమాట. ఇప్పుడు పొయ్యి మీద కుండ పెట్టుకొని ఎంబడే నూనె పోసేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచొద్దు, పలిగిపోతుంది అనమాట కుండ. దాని తర్వాత వన్ టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. తర్వాత హోల్ గరం మసాలా వేయాలి. దాని
చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు, స్టార్, ఇలాచి, కొంచెం సోంపు, అనాస పువ్వు, లవంగ.
కలిపి నూనెలో వేయాలి. దాని తర్వాత కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకోవాలి, మనం బిర్యానీకి ఎట్లయితే కట్ చేసుకుంటామో అట్లా అనమాట. పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు కాటు పెట్టుకోవాలి. ఇవి కూడా వేసి ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేదాకా వేయించాలన్నమాట. దాని తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ అనేవి స్వీట్నెస్ రావన్నమాట. దాని తర్వాత పసుపు, టమాటోలు టమాటోలు వేసి కొంచెం మగ్గించాలి. టమాటాలు వేసిన తర్వాత కొద్దిసేపు అట్లానే కలిపేసి మూత పెట్టేసుకోవాలి. కొంచెం మెత్తబడతాయి అన్నమాట టమాటాలు. దాని తర్వాత ఒక టీ స్పూన్ కారం వేయాలి. దాని తర్వాత ఒక సగం చెంచా అల్లం ఎల్లిగడ్డ వేయాలి. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత మంచిగా కలపాలన్నమాట. దాని తర్వాత పుదీనా వేయాలన్నమాట గుప్పెడంతా. పుదీనా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపి కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. టమాటాలు అన్నీ మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు నేను మూత తీసి చూస్తున్నాను, టమాటాలు మగ్గినాయి అనమాట. దాని తర్వాత ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, నేను ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి మంచిగా మసలనియాలి. ఇప్పుడు మూత తీసి చూడాలి, మసులుతున్నాయి కదా నీళ్ళు. మసిలిన తర్వాత మనం మెల్లగా రైస్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి అనమాట రైస్ని. అన్నం ఉడికేటప్పుడు ఒక టీ స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలి. దాని తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక ఐదారు రెక్కలు కుంకుమ పువ్వు నీళ్ళలో నానబెట్టుకొని అది కూడా వేసేసి మూత పెట్టుకోవాలన్నమాట. దమ్ చేయాలన్నమాట. ఈ అన్నం దమ్ కాయే లోపల మీకు ఒక స్టోరీ చెప్తాను. మనం చాలాసార్లు గుడికి పోతుంటాం కదా, మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా? నాకైతే చాలాసార్లు వచ్చింది.
అదేంటంటే, ఒకటి మూల విరాటై గర్భగుడిలో పూజలు అందుకుంటుంది. రెండోది గుడి ముందు గడపై భక్తుల కాళ్లకు అడ్డొస్తోంది. ఎందుకు ఈ తేడా? రెండు రాళ్లే. నేను చేసిన తప్పేమిటి? నిన్ను మొక్కడం ఎందుకు, నన్ను తొక్కడం ఎందుకు? అడిగింది గడప. నీకు గుర్తుందా, ఒకప్పుడు మనిద్దరం ఒకే కొండ మీద ఉండేవాళ్ళం. ఒక మహాశిల్పి మన కొండపైకొచ్చాడు. శిల్పగా చేసే ప్రయత్నంలో సుతితో ఒక దెబ్బ వేయగానే నొప్పి తట్టుకోలేక నువ్వు కుప్పకూలిపోయావు. నేను మాత్రం నిర్భయంగా నిలబడ్డాను. దేవతామూర్తిగా రూపుదిద్దుకున్నాను. ఆ దెబ్బను అనుభవించిన ఫలమే ఇదనమాట. వైఫల్యం అంటే పోరాటంలో ఓడిపోవడం కాదు, పోరాడే ప్రయత్నమే చేయకపోవడం. ఇదన్నమాట ఈరోజు స్టోరీ. నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన వేడి వేడి పులావ్ కూడా రెడీ అయిపోయింది. నేను అరటాకులో వడ్డించుకొని తింటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.